Hi friends, good morning all. వర్షాలు పడుతూ చాలా లైన్ ఫాల్ట్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మూమెంట్లో ఆఫర్ ఇస్తే బాగుంటుందని మన స్టూడెంట్స్ అవ్వచ్చు, కస్టమర్స్ అవ్వచ్చు అడుగుతున్నారు. సో అందుకనే మనం ఈ- ఈ ఆదివారంలోపు పోల్ షూ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ప్లస్ టూ హండ్రెడ్లోనే new model rubber grip with bag belt ఇవ్వబోతున్నాం. ఇది ఆదివారం వరకే ఉంటుంది. ఇప్పుడు బుక్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ప్లస్ టూ హండ్రెడ్లోనే మరి బ్యాగ్ బెల్ట్ రబ్బర్ గ్రిప్ వస్తుంది. ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు. రెండోదిసరికి ఆ, రేపు సాయి మ్యారేజ్ చౌటుప్పల్లో జరుగుతుంది. మన నన్నం స్టూడెంట్ జిఎల్ఎం సాయి వచ్చేటప్పుడు ఇన్ఫార్మ్ చేయండి సార్, మేము కూడా వస్తాం, మీరు వచ్చే పని అయితే అని చాలామంది అడుగుతున్నారు. సో నేను డెఫినెట్లీగా వస్తున్నాను సాయి మ్యారేజ్కి. మిమ్మల్ని అందరిని కూడా అక్కడ కలుస్తాను. ఆ, మీ అందరిని కలవడం, నన్నం ఫ్యామిలీని మళ్ళీ కలవడం, I'm so very happy for that. Anyhow students, మరి customers, Nannam customers and Nannam students, all are Nannam family అందరూ కూడా ఈ యొక్క ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని మరి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ, మరి మీ అందరికి కూడా ఆల్ the best. వాతావరణం బాగాలేదు, విద్యుత్ కార్మికులు, విద్యుత్ సహోదరులు మిమ్మల్ని మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని ఆ, ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. All the best all.